This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం టీవీఆర్ మోడల్ స్కూల్స్లో ఉన్నాము. T V R model schools correspondent V V Subba Reddy గారిని కలవబోతున్నాము. ఈ స్కూల్స్ సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ముఖ్యంగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అనేక దేశాల్లో స్థిరపడి వాళ్ళు విశ్వ విజేతలుగా, విద్యా విజేతలుగా మారారు. టీవీఆర్ మోడల్ స్కూల్స్ అందిస్తున్న విద్యా విధానం ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది కరెస్పాండెంట్ వివి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
Subba Reddy, T V R group of schools. Actual thirty four years back మా బ్రదర్ కోటిరెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇదొక బ్రాంచ్లో నేను చూస్తుంటాను. చింతలు టీవీఆర్ మోడల్ స్కూల్ పేరు మీద పెట్టాము. ఇక్కడ almost fifteen to sixteen hundred between ఉన్నారు. మెయిన్ మా బ్రాంచ్ ఫస్ట్లో ఉన్న దాంట్ నుంచి చాలామంది మంచి పొజిషన్లోకి వెళ్ళారు. దీంట్లో కూడా లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక సిఈసి గ్రూప్ స్టేట్ ర్యాంకర్ వచ్చింది ఒక అమ్మాయి, మా టెన్త్ క్లాస్ చదివిన అమ్మాయి. నాలుగు బ్యాచ్లు వెళ్ళి లాస్ట్ బ్యాచ్లో out of thirty numbers five ten by tens nine percent above twenty numbers వచ్చారు మాది ఇక్కడ. మెయిన్ నేను చేసేది ఏంటంటే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాకా పిల్లల మధ్యలో ఉంటూ ప్రతి నిమిషం ఏం జరుగుతుందో గమనిస్తూ వాళ్ళకి ఏం కావాలో, టీచర్లు న్యాయం చేస్తున్నారా లేదని చెక్ చేసుకుంటూ ఉంటాను. నా పని అది. మెయిన్ నా సీక్రెటే అది. ఎప్పుడు వితౌట్ హాలిడే, సెలవు తీసుకోకుండా ఎప్పుడు పిల్లల మధ్యలోనే ఉంటాను నేను. అంటే నాకు పిల్లల్ని చూస్తే వాళ్ళ మధ్యలో హ్యాపీగా కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. ఇంతమంది చదువుకున్నారు, మంచి చదువుకుంటే మనకు బాగుంటుందని. అదే కానీ మెయిన్ ఇంక వేరే మోటివ్ ఏం లేదు. మా అన్నగారు మొదట బ్రాంచ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒకే మాట చెప్పాడు, మా టీవీఆర్ స్కూల్కి ఉన్న పేరు మటుకు పోగొట్టద్దు, జాగ్రత్త అని చెప్పారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు కూడా ఆయన చెప్పింది గుర్తు ఉంటుంది నాకు. కంటిన్యూగా ఎవ్రీడే అది నాకు గుర్తొస్తుంటుంది, నేను జాగ్రత్తగానే ఉంటాను. ఆయన కూడా ఆదర్శవాది. ఆయన మా అన్నగారు ఆయన ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్లో ఎంప్లాయీగా పనిచేశారు, కొంత తెలుసుకున్నారు, తర్వాత వచ్చి స్కూల్ స్థాపించారు. ఆయన అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఏదైనా స్కూల్లో ప్రతి ప్రోగ్రాం ఎవరి దగ్గర ఉండా లేకపోయినా ఆ స్కూల్లో అన్నీ ఉంటాయి, యాక్టివిటీస్ ఉంటాయి, ఈ టీచర్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అన్నీ ఎవ్రీథింగ్. ఆ స్కూల్ ఒక యూనివర్సిటీ లాగా ఉంటుంది ఆయన స్థాపించింది. నేను అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను దీంట్లోకి. చదువుకుంది B E D, but in middle I came here two thousand సిక్స్టీన్లో వచ్చాను. నాకు అప్పు చెప్పిన తర్వాత నేను ఎవ్రీడే అంటే హార్డ్ వర్క్ అని కాదు, కొంచెం పిల్లల మధ్యలో ఉండి కష్టపడి కొంచెం నేను కూడా ఈ ఏరియాలో స్ట్రెంత్లో కానీ రిజల్ట్లో కానీ నెంబర్ వన్ కావాలని కోరుకుంది. దానికి తగ్గట్టుగా నేను స్ట్రెంత్లో అయితే మండలంలో టాప్ ఫైవ్లోను టాప్ టెన్లోనూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ రిజల్ట్లో కూడా మేము టాప్ ఫైవ్లోను టాప్ టాప్ టెన్లోనూ ఉన్నాను అనుకున్నాను. మేము సెలెక్ట్ చేసి కాదు పిల్లల్ని, పిల్లలు తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరిని ర్యాండమ్ తీసుకున్నాం, మామూలుగా తీసుకుంటాం, కానీ బెటర్గా ఎడ్యుకేషన్ ఇస్తాం మేము. వన్ మినిట్ కూడా వేస్ట్ కాను. మా భార్య పేరు విజయలక్ష్మి.
మీ అమ్- మీ భార్య పేరు?
మా అమ్మాయి కూడా మా స్కూల్లో చదువుకున్నది, మా అన్నగారి స్కూల్లో చదువుకుంది టెన్త్, వృత్తిరెడ్డి. ఇంటర్మీడియట్ కూడా మా నాన్న మా అన్నగారి స్కూల్లో దీక్షా జూనియర్ కాలేజీలో చదువుకుంటుంది. I feel very happy. నేను ఎక్కడో ఏదో జరిగిద్ది అనుకుంటుంది, మేమే బాగా కష్టపడి చదివిస్తాం స్కూల్లో, కష్టపడి చేస్తాం, మా స్కూల్లో చదివిస్తాం అమ్మాయిని. టీవీఆర్ అంటే గండిమైసమ్మ నుంచి ఐడిపిఎల్ దగ్గర ఎక్కడికి పోయినా టీవీఆర్ పేరెత్తగానే జీడిమెట్ల టీవీఆర్ బాగా చెప్తారు, మంచి పేరు ఉందండి అది. నేను ఎన్నిసార్లు పోయినా నా టీవీఆర్కి ఇక్కడని కాదు, జీడిమెట్ల బ్రాంచ్ అంటే మంచి ఐడెంటిఫికేషన్ ఉంది. ఎవరు పోయినా ఎక్కడ పోయినా కోటిరెడ్డి గారు జీడిమెట్ల బ్రాంచ్ టీవీఆర్ అంటే ఎవరైనా చెప్తారు ఈ ఏరియా మొత్తం మీద. ఈ from here Balanagar to Gandi Maisamma. Plus ఇక్కడ కొంచెం బ్యాచ్లు తక్కువ, టూ థౌజండ్ సిక్స్టీన్ అక్కడ థర్టీ ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి దాంట్లో అమెరికా పోయిన వాళ్ళు ఉన్నారు, ఐఐటి కొట్టిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. ఈవెన్ ఎక్కడికి పోయినా ఆయన పోతే, ఆయన తోటి పోతే ఎక్కడికి పోయినా వాళ్ళ స్టూడెంట్ కనపడుతుంటాడు. నాకు అది హ్యాపీ. స్టేట్ ర్యాంక్ కొట్టాలని కోరిక ఒకటి, అది దానికైతే ఇప్పుడు నుంచి స్టేట్ ర్యాంక్ అంటే మొన్నటిదాకా టెన్ బై టెన్ ఉండేది, నెక్స్ట్ మార్క్స్ బట్టి వస్తుంది కాబట్టి దాంట్లో మా neither this branch or that branch ఇద్దరి మీద స్టేట్ ర్యాంక్ కొట్టాలని కోరిక, అది ప్రయత్నం అయితే చేస్తున్నాం, డెఫినెట్గా సక్సెస్.